హాయ్ అండి, this is Aruna. Welcome to Ganapathi Nursery Gardens. ఈరోజు ఒక మంచి వెరైటీతో మీ ముందుకు వస్తున్నానండి. చూడండి, ముద్ద మందారంలో Yellow కలర్ ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందోనండి. ఆ Yellow కలర్లో ఆ ఆరెంజ్ షేడ్ వచ్చింది చూసారా, ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో. ఈ ప్లాంట్స్ అయితే కనుక ఇప్పుడు మన నర్సరీలో అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఎప్పుడెప్పుడు ఫ్లవర్ ఓపెన్ అవుతుందా మీకు చూపిద్దామా అని వెయిట్ చేస్తున్నాను. ఈ వెరైటీ ఇంతకు ముందే మీకు వీడియోలో చూపించానండి, Yellow ముద్ద మందారం కూడా అవైలబుల్గా ఉందని. సో ఆ ఫ్లవర్ అయితే కనుక ఇప్పుడు ఓపెన్ అయిందండి. స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అండ్ హెల్దీ ప్లాంట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇంకొంతమందికి యూజ్ అవుతుందండి. అందులోనూ ఇది ఒక డ్వార్ఫ్ వెరైటీ అండి. పాట్లో కూడా చాలా తక్కువ హైట్లో పెంచుకోగలిగే మొక్క అండి. చూడండి, ఒక ఒక్క ప్లాంట్కే ఎన్ని మొగ్గలు ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఇవే కాదండి, ఇంకా స్పెషల్ వెరైటీస్ చాలానే ఉన్నాయి.
నేను ఇన్ఫర్మేషన్ ఇస్తానండి.
ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న వారికి A P S R T C cargo facility available అండి. Vizag లో ఉన్న వారికి డోర్ డెలివరీ ఫెసిలిటీ అవైలబుల్ అండి. ఇలా ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్తో మీ ముందుకు వస్తుంది మన Ganapathi nursery gardens. Happy gardening అండి. Thank you.